తెలంగాణలో బుధవారం ఉదయం భూకంపం అయితే సంభవించింది. పలు జిల్లాలు అంటే తెలంగాణతో జిల్లాలతో పాటు అటు ఏపీలోని పలు జిల్లాలు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని పలు జిల్లాల్లో అయితే భూకంపం సంభవించింది. ఇక భూకంప కేంద్రాన్ని Mulugu జిల్లా medaram వద్ద అయితే గుర్తించారు. మనకు కనిపిస్తుంది ఇక్కడ భూకంప కేంద్రాన్ని అయితే గుర్తించారు. Mulugu జిల్లా medaram ఐలాపూర్ వద్ద అయితే భూకంప కేంద్రం గుర్తించారు. ఇది భూకంప కేంద్రం లోపు అంటే 5.0 మ్యాగ్నిట్యూడ్ అంటే తీవ్రతతో అయితే భూకంపం వచ్చినట్లయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మామూలుగా భూకంపం వచ్చినట్లయితే చుట్టూ ప్రాంతాల్లో కూడా భూమి కంపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మన భూకంప కేంద్రం ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ దీని చుట్టూ అంటే తెలంగాణతో పాటు ఇక్కడ మహారాష్ట్ర ఉంటుంది, పైన ఇటు ఛత్తీస్గఢ్ ఉంటుంది, ఇటు ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఇటు తెలంగాణ మిగతా ప్రాంతాల్లో ఇటు రంగారెడ్డి కావచ్చు, మహబూబ్నగర్ ఏరియా, Karimnagar ఇటు ఏరియా ఉంటుంది. సో ఇక్కడైతే భూకంప కేంద్రం ఉంది. ఇక్కడ నుంచి అయితే మనకు మీకు స్పష్టంగా తెలవాలంటే ఇప్పుడు ఈ మ్యాప్తో అయితే మీకు వివరిస్తాను. సో భూకంప కేంద్రం ఇక్కడ ఉందంటే ఇక్కడ వేవ్స్ అనేవి ఇక్కడ వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో చుట్టుపక్కల ఇప్పుడు సంబంధించిన భూకంపం దాదాపు 225 కిలోమీటర్ల పరిధిలో అయితే భూమి కంపించినట్టు భూకంప కేంద్రం నుంచి శాస్త్రవేత్తలు అయితే గుర్తించారు. సో మనకు Mulugu జిల్లా కాబట్టి మన Hyderabad వరకు కూడా ప్రకంపనలు వస్తున్నాయి. సో ఇక్కడ Hyderabad లో కూడా చాలా చోట్ల భూమి పలు సెకండ్ల పాటు అయితే కంపించింది. ఆ తర్వాత ఇక్కడ Karimnagar కావచ్చు, మిగతా భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఏపీలో కృష్ణా జిల్లా విశాఖపట్నం కావచ్చు, ఇటు మహారాష్ట్ర చంద్రపూర్ గడ్చిరోలి కావచ్చు, అటు ఛత్తీస్గఢ్లోని కొన్ని జిల్లాలు కావచ్చు. సో ఇక్కడైతే భూకంపం వచ్చినట్లు అంటే ఇక్కడ కేంద్రం నుంచి వేవ్స్ భూకంపం వచ్చినట్లయితే ఈ పరిధిలో ఇట్లా వేవ్స్ వెళ్ళిపోతాయి. సో అక్కడైతే భూకంపం స్వల్పంగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే 5.0 తీవ్రతతో అయితే భూకంపం వచ్చింది. భూకంపం గురించి మీకు క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక చిన్న ప్రయోగం చేద్దాం, ఒకసారి రండి. మనం చూసాం కదా ఇక్కడ వాటర్ అయితే నిశ్చలంగా అంటే నీరు నిశ్చలంగా ఉంది. సో ఇక్కడ మనం మధ్యలో చిన్నపాటి రాయి వేసినట్టయితే వేవ్స్ వస్తాయి చూడండి. సో వేవ్స్ అనేవి ఇప్పుడు వెళ్తున్నాయి కదా, ఇట్లా భూకంపం కూడా ఇక్కడ వచ్చినట్టయితే చుట్టుపక్కల మొత్తం ఈ పరిధిలో వాటర్ కదులుతుంది కదా, సేమ్ భూమి కూడా ఈ పరిధిలో అయితే భూమి కదులుతుంది. సో దీన్నే మనం భూకంపం అంటాం. అసలు భూకంపం ఎందుకు సంభవిస్తున్నది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. సో భూమి లోపల కొన్ని ప్లేట్లు అనేవి ఉంటాయి అన్నమాట, పలకలు అంటాం. అవి ఆ పలు సిచ్యువేషన్ లో కదులుతూ ఉంటాయి. అంటే మనం నిరంతరం కదులుతున్నప్పటికీ కూడా చిన్నపాటి కదలికలు మనం గుర్తించలేము, కానీ కొద్ది ఎక్కువ కదలికలు కదిలినట్లయితే మనకు భూకంపం అయితే సంభవిస్తుంది. సో 5.0 తీవ్రత అనేది నార్మల్ గానే చెప్తున్నారు. ఒకవేళ దీనికంటే ఎక్కువ వచ్చినట్లయితే ప్రమాదం ఉండేదని చెప్పేసి అయితే శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా మనం తెలంగాణ దక్కన్ పీఠభూమిలో ఉంది. సో ఇక్కడ భూకంపం వచ్చే తీవ్రత అంటే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని, అయినప్పటికీ కూడా Singareni ఏరియాలో కావచ్చు, అలాగే గోదావరి పరివాహక ప్రాంతాల్లో కావచ్చు భూకంపాలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. గతంలో కూడా ఈ ప్రదేశంలో భూకంపాలు వచ్చినప్పటికీ కూడా అంత తీవ్రత లేదు. సో మొత్తానికైతే ఈ రోజు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ భూకంపం హాట్ టాపిక్ గా మారిపోయింది. సో ముఖ్యంగా Hyderabad లో కూడా చాలా ప్రాంతాల్లో కూడా చాలా మంది ఎక్స్పీరియన్స్ చేశారు ఈ భూకంపాన్ని. ఉదయం 7:20 నుంచి 28 నిమిషాల మధ్య అయితే ఈ భూకంపాన్ని ఎక్స్పీరియన్స్ చాలా మంది చేశారు. మనం సీసీ కెమెరా ఫుటేజ్ లో కూడా చాలా విజువల్స్ అయితే నమోదయ్యాయి. ఇంట్లో ఫ్యాన్లు ఊగడం కావచ్చు, కిచెన్ లో సామాన్ పడడం కావచ్చు, కొంతమందికి అయితే ఉన్న చోట కళ్ళు తిరిగినట్టు అనిపించినప్పటికీ కూడా తర్వాత వాళ్ళు భూకంపం అని గుర్తించారు. ముఖ్యంగా మీడియాలో వచ్చిన వార్తలతో అయితే ఇది భూకంపం అని చాలా మంది ఒక నిర్ధారణకైతే వచ్చారు.